తన బలం తనకు తెలవాలని వీళ్ళందరూ ఇక్కడ చెప్తా ఉంటే నేను ఇంత బలం ఉన్నా అని మనకే ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మనం చూస్తుంటే చాలా సంఘటనలు అంటే ఎవడికి ఏం చేయకపోయినా కూడా పెద్ద గొప్పగా చెప్పుకుంటాడు. మనం గొప్పగా చేసినా కూడా జనాలకి ఏమనిపిస్తుంది అంటే వాళ్ళ ఇప్పుడు మనం మన బలం మనం తెలియకపోవడం, కొంత చేసిన దాన్ని చెప్పుకోవడం కాదు ముఖ్యం. ఒకటి నేను చెప్పగలను, రెవెన్యూ డిపార్ట్మెంట్, రెవెన్యూ శాఖకి పూర్వ వైభవం రావాలని కోరుకున్న ఈరోజు రాబోతుంది. దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ ఉద్యోగులు 11,000 ఉన్నారు ఈనాడు. ఇప్పుడు రాబోతుంది 13,000 మంది రెవెన్యూ ఉద్యోగులు రాబోతున్నారు. సర్వేలతో కలుపుకొని 13,000 మంది రెవెన్యూ ఉద్యోగులు రాబోతున్నారు. వారందరూ ఎక్కడి నుంచి వస్తున్నారు? విఆర్ఏ, విఆర్ఓ నుంచి బయటకు వెళ్ళిపోయిన వాళ్ళ నుంచి రావడానికి ఎలా వస్తున్నారు అంటే, మేము ఆ రోజు సంవత్సరం క్రితం ఒక తీసుకున్న నిర్ణయం ప్రభుత్వానికి అప్పచెప్పిన ఒక నచ్చ చెప్పినాం. ఎందుకంటే ప్రభుత్వం అంత ఆషామాషిగా చట్టాలు మార్చదు. చట్టాలు మార్చితేనే ప్రభుత్వంలో ఒక శాఖకి పూర్వవైభవం వస్తుందని మేము గుర్తించినాం. కాబట్టి ఈరోజు భూభారతి రూపంలో 2024 చట్టాన్ని మేము ముందు పెట్టిన ప్రభుత్వానికి ఎన్నో తర్జన భర్జనాలు జరిగిన తర్వాత ఆ చట్టాన్ని ఆమోదించి ఈరోజు ఆ శాఖలో ప్రతి గ్రామానికి ఒక రెవెన్యూ అధికారి ఉండాలని సూచించడం, దానికి ఒప్పుకోవటం, ఈరోజు వెంట వెంటనే వాళ్ళకి ఆప్షన్స్ ఇచ్చి తిరిగి రావడానికి అవకాశం కలిగించినందుకు గౌరవ రెవెన్యూ మంత్రి గారికి, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి వారికి మనం అందరం కూడా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రమే కాదు, ఉమ్మడి రాష్ట్రంలో ఆర్ఓఆర్ని మార్చిన 4 సార్లు మాత్రమే మార్పు జరిగింది. 1948, దాని తర్వాత 1971, దాని తర్వాత 2020, ఇప్పుడు 2024. దాదాపుగా 75 సంవత్సరాలు పైగా 4 సార్లు, 3 సార్లు మాత్రమే మారింది, నాలుగోసారి. అంత ఈజీగా ప్రభుత్వాలు మారిన తర్వాత అంత ఈజీగా చట్టాలు మార్చవు. అయినా కూడా మారిస్తేనే మన శాఖ తిరిగి పునర్వైభవం వస్తుందని మేము భావించినాం. కాబట్టి ఏదో చిన్న చిన్న మాడిఫికేషన్ చేసుకుంటే మన శాఖ బలోపేతం కాదు అని గుర్తించినాం, ఒప్పించినాం. వారికి మంచి పేరు, ప్రజలకు కూడా మంచి సేవ చేయాలనే ఉద్దేశంతో ఆ చట్టంలో రూపకల్పనలో భాగస్వాములు అయినా భాగస్వాములు చేసినందుకు కూడా వారందరికీ కూడా, ప్రభుత్వం ఉన్న పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇదే కాదు, జీతాలు లేవు ఆ రోజు. ఆల్మోస్ట్ ఆల్ 6 నెలలు 8 నెలలు జీతాలు లేకుండా పనిచేస్తున్నారు. వాళ్ళు ఇచ్చిన తర్వాత వెంటనే ప్రభుత్వం రాగానే వారి దృష్టికి తీసుకెళ్ళగానే వారికి జీతాలు వచ్చినాయి.
దాంతోపాటు మిగిలిన వారిని కూడా ఒకరిని ఒకరిని చాలామందిని మనం డిపార్ట్మెంట్కి తీసుకురావడం జరిగింది. అంతేకాదు, ఇప్పుడు ఇంకా ఒక 4,000 మందికి సమస్య మిగిలి ఉంది, మీకు తెలుసు. 61 అబౌవ్ పిల్లలు ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఎక్కడ పెడితే అక్కడ నా మీటింగ్కి ఇక్కడ ఉన్న పిల్లలు ఏ జిల్లాకైనా మీ జిల్లా సార్, మీ జిల్లా సార్ అని వస్తున్నారు. వారికి మనం చాలా రుణపడి ఉన్నాం. ఖచ్చితంగా వారి వరకు న్యాయం జరిగితేనే మాకు జిల్లాకు సంబంధించిన వ్యక్తులు అనేది కూడా మాకు భరోసాగా ఉంటుందని భావిస్తున్నాం. ఎందుకంటే ఖచ్చితంగా వారికి జీవోలో సూచించడం జరిగింది. అందరికీ వారికి న్యాయం జరగడానికి మనం అందరం కూడా ఉండాలనే ఈరోజు రెవెన్యూ ఉద్యోగుల తరఫున కింది నుంచి ఆఫీస్ అవార్డు నుంచి డిటి వరకు ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేయాలి. కాబట్టి తెలంగాణ రెవెన్యూ సర్వీసెస్ ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ అనుకుంటారు, అందరు అనుకోవచ్చు కూడా, పెద్ద సోకాళ్ళు నాయకులు కూడా అనుకోవచ్చు. ఆ రోజు విఆర్ఓలు విఆర్ఏలు పోతుంటే ఎవ్వడు మాట్లాడలే, 317 జీవో వస్తుంటే ఎవడు మాట్లాడలే, ఎవరికి ఏం జరుగుతున్నా కూడా మాట్లాడకుండా భయంగా ఉన్నారు. ఆ రోజుల్లో మేము నిలబడ్డాం. విఆర్ఏలు ఆ రోజు 80 రోజులు నిరాహార దీక్ష చేస్తుంటే టెంట్లో కూర్చున్నాం ధైర్యంగా. నేను రాములు ఆ రోజు టెంట్లో కూర్చుంటే ఆ భయానికి ప్రభుత్వం వాళ్ళకి గౌరవం రెగ్యులర్గా వాళ్ళకి జీతాలు వాళ్ళని రెగ్యులర్ ఉద్యోగులుగా గుర్తించింది. కానీ ఆ రోజు సంఘ నాయకులు ఎవ్వడు లేడు, దాచుకున్నారు. మీకు తెలుసో తెలియదో, ఈ విఆర్ఏలు ఆ విఆర్ఓలు అందరు కలిసి, విఆర్ఏలు అందరు కలిసి ఒక మీటింగ్ పెడితే సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో సంఘ నాయకులు అప్పుడు రామిరెడ్డి కూడా ఉన్నారు. అందరూ పారిపోయారట సంఘ నాయకులు అందరూ. ఇటు చూస్తే ఇటు చూస్తే ఎవడు లేడు, ఒక్క రామిరెడ్డి ముందు పెట్టారు, ఎవడు కనపడలే. రామిరెడ్డి ఒక్కడే ఆ రోజు ఆ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో మాట్లాడటం జరిగింది. పిల్లలకి ఈ రోజు కూడా వాళ్ళు గుర్తు చేసుకుంటారు. ఆ రోజు ఇంతకుముందులాగా ఏదైతే పిరికి పందల్లాగా ఉండే సంఘాలు ఉండవు. ఫౌండేషన్ వేసింది అందుకే. ఈ ఏది జరిగినా మేమున్నామని నిలబడే వ్యక్తుల్ని, నిలబడే లీడర్ని ఈరోజు తయారు చేసింది. ముందు నిలబడే లీడర్ ధైర్యంగా ఉంటే వెనక నిలబడే వాళ్ళు అందరూ ఉంటారు. కానీ ముందు నిలబడేవాడు ధైర్యంగా లేకపోతే పారిపోతే ఏమైంది మీకు తెలుసు కదా. శాఖ శాఖే నిర్వీర్యమైంది ఈరోజు. తిరిగి రావాలంటే అంత ఈజీ కాదు. తిరిగి రావడానికి మనం ఎంత కష్టపడ్డాం, ఎంత కష్టపడుతున్నాం, దాని అందరికీ కూడా మీరు ఇచ్చిన ఆక్సిజన్ అని నేను ఎప్పుడు భావిస్తుంటా. ఆ రోజు చెప్పిన మీకు తెలుసో తెలియకో వాళ్ళు పాపం వాళ్ళని భయభ్రాంతులు గురి చేసి విఆర్ఓలు అర్ధరాత్రి వేరు వేరు శాఖలకు మార్చారు. అదేవిధంగా విఆర్ఏలను అయితే జిల్లాలు జిల్లాలే దాటించారు, జోన్లు జోన్లే దాటించారు. జూనియర్ అసిస్టెంట్ నుంచి రికార్డ్ అసిస్టెంట్లు పిల్లల్ని ఏ వేరు వేరు జిల్లాలకు వేయటం జరిగింది.
అది కాదు, సైంటిఫిక్ కూడా జరగలేదు. ఇప్పుడు దీనివల్ల ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక అధికారి రావడం వల్ల మనకి వారందరినీ కూడా రీడిప్లాయ్ చేయడానికి అవకాశం దొరికింది. ఖచ్చితంగా వాళ్ళందరికీ అవకాశం దొరుకుతుంది. అన్ని జిల్లాలలో ఉన్న వాళ్ళు వాళ్ళ సొంత జిల్లాలో పోవడానికి అవకాశం ఉంది. అదే కాదు, ఇందాక ఒక మిత్రుడు అడుగుతున్నాడు, విఆర్ఓ సమస్యల్లో మాకు సీనియారిటీలు అన్నీ ఎలా ఉంటాయని. అసలు ఆప్షన్లోనే ఉంది, నువ్వు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎప్పటి నుంచి పనిచేస్తున్నావు అని, నువ్వు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎక్కడి నుంచి ఎప్పటి నుంచి పనిచేస్తున్నావు అని చెప్పి నన్ను అడిగిండు. అదే అందులోనే ఉంది మీకున్న సమస్యలకి అంతా కూడా ప్రశ్నకి సమాధానం. అవన్నీ మనము అన్ని సమస్యలు పరిష్కరించుకోవడానికి నేనున్నా కదా. ఖచ్చితంగా ఏం జరగాలన్నా కూడా మీరు శాఖకు వచ్చిన తర్వాత ఖచ్చితంగా ప్రభుత్వం అందరికీ న్యాయం జరిగే విధంగానే నిర్ణయం తీసుకుంటుంది. నిర్ణయం తీసుకునేటట్టు మనం కూడా ఖచ్చితంగా భాగస్వాములు అవుతాం. అంతేకాదు, విఆర్ఏలకు సంబంధించిన 55 నుంచి 60 పిల్లలు చాలామంది ఉన్నారు, నా దగ్గరకు వస్తుంటారు. కానీ వారికి న్యాయం చేయడానికి అప్పుడు అడుగులు తిరిగి మేము విఆర్ఏలు వెళ్తాం, విఆర్ఏ పోస్ట్ లేదు. కానీ ఇప్పుడు అవకాశం వచ్చింది కాబట్టి పెట్టుకోండి అప్లికేషన్ అని చెప్పిన. రెవెన్యూ డిపార్ట్మెంట్లోకి వస్తే ఖచ్చితంగా మీకు ఏదైనా ఒక న్యాయం జరుగుతుంది, దానికి తగ్గట్టు మనం ఖచ్చితంగా న్యాయం చేసేటట్టు చూడాలని కూడా చెప్తున్నా. అంతేకాదు, ఇక్కడ వచ్చిన పిల్లలు కంప్యూటర్ ఆపరేటర్స్ కావచ్చు, ధరణి ఆపరేటర్స్ కావచ్చు, వాళ్ళ జీతాలు లేవు. మనకి నెలకి ఫస్ట్ తారీఖు జీతం వస్తుంది. ఎప్పుడన్నా మన ఆఫీసులో వాళ్ళు ఒక్క గంట లేకపోతే బెల్లు కొట్టి 10 సార్లు పిలుస్తాం, బెల్లు కొట్టి 10 సార్లు పిలుస్తాం. ఒక్క నోటీస్ పైనుంచి ఫోన్ రాగానే కంప్యూటర్ నుంచి ప్రింట్ కావాలి. కానీ నెల నెలకి జీతం వస్తుందా? అసలు నువ్వు ఎన్ని రోజులు ఎన్ని నెలలు జీతం రాక ఏంది పరిస్థితి మీకు అని ఒక్క మనిషి కూడా అడిగే పరిస్థితి లేనప్పుడు 330 మందికి ఈ రోజు కూడా ఆర్డర్ లేకుండా పనిచేస్తున్న పిల్లలకి టైపిస్ట్ కమ్ కంప్యూటర్ ఆపరేటర్స్కి 2-3 రోజుల్లో జీవో రాబోతుంది. అది నేను దగ్గరుండి ప్రతి ఫైల్ని ఫైనాన్స్లో క్లియర్ చేపిస్తే ఈరోజు వస్తుంది. ఎన్ని అడ్డంకులు ఎన్ని హడ్డిల్స్ ఎదుర్కొన్నారో వాళ్ళకి తెలుసు, పిల్లలు తిరిగే వాళ్ళకి. అదేవిధంగా ఇప్పుడు ధరణి ఆపరేటర్ పిల్లలు నేను మొన్నటి వరకు చూసిన వాళ్ళ జీతం 29,500 అకౌంట్లోకి మేము వేస్తే వాళ్ళకి 12,500 అకౌంట్లోకి వస్తాయి. ఈరోజు అది లేకుండా, అట్లాంటి వివక్ష లేకుండా, అది అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ కంప్యూటర్ ఆపరేటర్స్ కావచ్చు, అదేవిధంగా ధరణి ఆపరేటర్ కావచ్చు. నేను చెప్పిన ప్రభుత్వ పెద్దలకి మొన్న కూడా నేను రామిరెడ్డి వెళ్ళినప్పుడు కూడా మనం గౌరవ మన సలహాదారు గారికి చెప్పడం జరిగింది. దాని వెంటనే ముఖ్యమంత్రి గారు కూడా ఇదే అనుకుంటున్నారని చెప్పడం జరిగింది.
ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే, హెచ్ఆర్ పాలసీ తీసుకొస్తే నెల నెల మనలాగా వాళ్ళ జీతాలు వస్తాయి. వాళ్ళకు వస్తున్న జీతాలు ఏజెన్సీలు సగం కట్ చేస్తున్నాయి. అవి కట్ చేయకుండా మనం ఏ భయాన్ని పడకుండా వాళ్ళకి నిండు ఏదైతే ఉందో వాళ్ళకి ఇస్తున్న శాలరీలు 30 నుంచి 40 వేల వరకు వాళ్ళ సీనియారిటీని బట్టి మనం జీతాలు చేయొచ్చు, డబల్ జీతం పెరుగుతుంది. చెప్తే యాక్సెప్ట్ చేసింది. ఒక్క రావడానికి మనం ఎంత కష్టపడాలో అంత కష్టపడటానికి అవకాశం ఉంది. అంతేకాదు, మనం చేస్తున్నామంటే, ఒక ఉద్యోగ సంఘంగా పనిచేస్తున్నామంటే ఉద్యోగం చేస్తూ ఉద్యోగ సంఘ నాయకుడిగా పనిచేయాలి. ఈ రోజు నేను చేసింది కాబట్టి డిపార్ట్మెంట్ తిరిగి తీసుకురాగలిగిన అది మనం గర్వంగా చెప్పుకోగలం. ఎవడు చెప్పుకోలేడు, ఎవడోడో చెప్తాడు, ఏదో చెప్తాడు. ఎవడు చెప్పాల్సిన, ఎవడు బెదిరించాల్సిన సంఘాలు ఎవరు ఏమి ఇక్కడ పనిచేయవు. నేను ముందు ముందు చెప్తున్నా, రెవెన్యూ డిపార్ట్మెంటే కాదు, తెలంగాణలో ఉన్న ఉద్యోగస్తులందరికీ ఖచ్చితంగా నేను అండా ఉంటా అన్న కాబట్టే 65 సంఘాలు నన్ను తెలంగాణ జేఏసీ తరఫున చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. ప్రభుత్వ పెద్దలు కూడా గుర్తించి వెంటనే జేఏసీతో మన సమావేశంలో ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు మాతో చెప్పింది ఒకటే, నేను మీకు ఉద్యోగస్తులుగా నేనేం చేయగలను, నాకు ఆదాయ మార్గాలు ఎట్లా ఉండాలి, పెరగడానికి అవకాశం ఉండాలి, లేకపోతే మేమేం చేయలేమన్నప్పుడు వారికి మనం ఒక సంఘ నాయకుడిగా నేను చెప్పింది ఒకటే చెప్పగలిగిన, ఎందుకంటే మేము ఆదాయ మార్గాలు చూపిస్తాం. యాజ్ ఏ రెవెన్యూ బిడ్డగా ఆదాయ మార్గాలు ఇవేని నేను ముందు పెట్టడం జరిగింది. పెడితే చాలా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఉన్నారు, అదే మీటింగ్లో అందరూ ఉన్నారు. ఒక్కటే అన్నాడు, 15 నిమిషాలు మాట్లాడండి, ఎంత గొప్ప స్కీమ్ని ఇంట్రడ్యూస్ చేసినామని. అది ఏందో తెలుసా? కామన్ మ్యాన్ మన ఉద్యోగ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న ప్రతి ఒక్క ఎంప్లాయీ హౌసింగ్ స్కీమ్లో వాళ్ళకి హౌస్ ప్లాట్ ఇవ్వాలని దాన్ని నేను సూచన చేయగానే ఎక్కడ వెతుక్కుంటావో ఎక్కడ చేసుకుంటారో చేయండి, నేనున్నా మీకు చేస్తా అని చెప్పి ఈ అవకాశం మనకి వచ్చింది కాబట్టే ప్రతి ఒక్క ఎంప్లాయీ దగ్గరికి నేను వెళ్ళగలుగుతున్నా. భవిష్యత్తులో అది ఉంటుంది. అదే కాదు, ఇకపోతే మనం ఇక్కడ ఉద్యోగస్తులుగా మాట్లాడుకోవాలి. అది తహసీల్దారే కావచ్చు, అది డిటిఏ కావచ్చు, అది సీనియర్ అసిస్టెంట్ ఆర్ఐ కావచ్చు. మీకు తెలుసు, విఆర్ఓలు పోయిన తర్వాత, విఆర్ఏలు లేకపోయిన తర్వాత, విలేజ్లు లేకపోయిన తర్వాత గ్రామం స్థాయిలో నుంచి మీకు ఇన్ఫర్మేషన్ వచ్చే పరిస్థితి లేకుండా పడినంత ఒత్తిడి అంతా ఎవరి మీద పడ్డది? రెవెన్యూ ఇన్స్పెక్టర్లు, ఆఫీస్ స్టాఫ్ మీద పడ్డది. రెవెన్యూ ఇన్స్పెక్టర్లకి ఇన్ఫర్మేషన్ వచ్చే అవకాశం లేకుండా పోయింది. కానీ ఎవ్వరు మాట్లాడలే. ఆ రోజు తీసేస్తున్న సందర్భంలో కూడా ఆ రోజు వీళ్ళందరూ ఫామ్ హౌస్లో కూర్చున్నారు. రామరెడ్డి ఒక్కడే మాట్లాడిండు ఆ రోజు, తీసేస్తే ఆల్టర్నేట్ ఏంది అని. నువ్వు ఊకో, నువ్వు ఊకో అని అందరూ నోరు మూయించారు, మాట్లాడనీయలే. అట్లాంటి లీడర్ మనకు కావాలి అనే ఉద్దేశంతోనే నేను బతిలాడి మనం ఉద్యోగస్తులకు మేలు చేయాలి కాబట్టి నువ్వు రా, అందరికీ క్రియేట్ చేయాలనే అవకాశం దొరికింది. తీసుకొచ్చి ఈరోజు రామరెడ్డిని మొత్తం రాష్ట్ర రెవెన్యూ ఉద్యోగులు అందరి పక్షాన నిలబెట్టిన 11,000 మంది ఇల్లు, 11,000 మంది వచ్చే మన సైనికులు మొత్తం 22,000 మంది రెవెన్యూ డిపార్ట్మెంట్లో మనం నిలబడితే యావత్ 3.5 లక్షల ఉద్యోగస్తులు, ప్రభుత్వ ఉద్యోగస్తుల తరఫున, అదేవిధంగా అవుట్సోర్సింగ్ 2 లక్షల మంది ఉద్యోగుల తరఫున మనం నిలబడి ఏ సమస్యనైనా పరిష్కరించుకోగలం అనే ధైర్యంతో ఈరోజు నేను నిలబడ్డా. ఎందుకంటే తెలుసు మనకి రెవెన్యూ శాఖ అంటేనే ఒక మదర్ డిపార్ట్మెంట్గా పిలుచుకుంటాం మనం. అన్ని శాఖలకి ఒక తల్లి లాంటిది, మనం అందరినీ కూడా కోఆర్డినేషన్ చేసుకోగలం. కాబట్టి ఈరోజు మనం ఈ డిపార్ట్మెంట్లోకి వచ్చిన మంది దాంతోపాటు 3 లేయర్ని క్రియేట్ చేయడం జరిగింది. ఒకటి ఆఫీస్ సబార్డినేట్ నుంచి, ఆఫీస్ సబార్డినేట్ కూడా అనం, మొత్తం టోటల్ రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న మొత్తం నుంచి డిప్యూటీ తహసీల్దార్ వరకు ఒక ప్లాట్ఫామ్, నెక్స్ట్ తహసీల్దార్ ఒక ప్లాట్ఫామ్, నెక్స్ట్ అడిషనల్ కలెక్టర్ వరకు ఒక ప్లాట్ఫామ్. ఇక్కడ కదా మనకి లేయర్ ఏర్పడేది. ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఖచ్చితంగా తూచ తప్పకుండా పాటించాలి. రేపొద్దున ఎవరైనా కావచ్చు, ఎవరు శాశ్వతంగా ఉండరు. కాబట్టి డిపార్ట్మెంట్ని టచ్ చేయాలంటే, డిపార్ట్మెంట్ మీద ఎవరైనా తీసేయాలన్నా కూడా ఆ ధైర్యం ఉండకూడదు అనే ఉద్దేశంతోనే రెవెన్యూ అడ్మినిస్ట్రేషన్ ఒకటే ఉండాలని రెవెన్యూ అడ్మినిస్ట్రేషన్ క్రియేట్ చేయబోతున్నాం. ఒకటే రెవెన్యూ అడ్మినిస్ట్రేషన్, విలేజ్ మండల్ కాదు. ఆ స్ట్రెంత్ ఉండటం వల్ల మినిస్టీరియల్ సర్వీస్లో మొత్తం అందరూ కూడా రొటేషన్ బేసిస్లో ఎక్కడైనా పనిచేసేటటువంటి అవకాశం తీసుకొచ్చే దానికి రూపకల్పన జరుగుతుంది. ఇట్లాంటి సంఘటనలు మనం చేయాలంటే ఎక్కడ ఉండాలి లీడర్? లీడర్ చేసే ప్లేస్లో ఒక ఉద్యోగస్తుడిగా ఉండాలి. లీడర్ అంటే ఓన్లీ రోమింగ్ చేయటం కాదు, ఓన్లీ తిరగటం కాదు. ఈరోజు నేను ఉద్యోగం చేస్తూ ఇక్కడికి వచ్చిన, ఉద్యోగం చేసి 2 గంటల వరకు ఉద్యోగం చేసి ఇక్కడికి వచ్చినా నేను. అంటే నేను మీ పడుతున్న బాధలు నాకు తెలవాలి, అక్కడికి వస్తున్న వాళ్ళు నన్ను అడిగి తెలుసుకోవడానికి అవకాశం ఉండేటట్టు ఉండాలి. అంటారు విఆర్ఓలు, ఇప్పుడు వెనక్కి వస్తున్న విఆర్ఏలు కావచ్చు, ఎవరు తయారు చేసిర్రు? నేను ఆర్పీ ఫామ్ని మొత్తం ప్రతిదీ ఎక్కడున్నా కూడా ఏం జరగాలో నేను ఇంప్లిమెంట్ పెడుతున్నాను. అందరు అనుకున్నారు డిగ్రీ ఇంటర్ చాలా అనుకున్నారు, ఏం లేదు, అందరికి అవకాశం కల్పించే ప్రయత్నాల్లో మేము ఉన్నాం. కాబట్టి ఈరోజు నేను ఇంత ధైర్యంగా ఇంత మీ గురించి మాట్లాడుతున్నానంటే ఆ ధైర్యం మీరు ఇచ్చిన అవకాశం. అంతేకాదు, ఇకపోతే మనం ఉద్యోగస్తులు, ఉద్యోగ సంఘ నాయకులు అందరూ కూడా ఉద్యోగులకి వెల్ఫేర్ కోరుకోవాలి. ఆ వెల్ఫేర్ కోరుకోవాలంటే ఏ చిన్న ఉద్యోగికైనా ఒక ఇబ్బంది కలిగితే, ఇందాక చెప్తున్నాడు తమ్ముడు, ఆ కుటుంబంలో ఒక మనిషి చనిపోయిన తర్వాత వాళ్ళ పరిస్థితి ఎంత దీనంగా ఉంది.
జీటీ ప్రమోషన్ కోసమే ఈరోజు ఆఫీస్కి పోయింది. యాక్చువల్గా వాళ్ళ కోసమే నేను ఆఫీస్కి పోయినా ఈరోజు. ఎందుకంటే వస్తూ వస్తూనే నాకు మా బ్యాచ్ ఒకటి ఎదురైంది, నమస్తే పెట్టింది. అరే బాబు, మీకోసం నేను యాక్చువల్గా సూర్యాపేట పోదాం అనుకున్నా, నేను వెనక పోయి మళ్ళా మీ ప్రమోషన్కి ఫైల్ కూడా ఆల్రెడీ రెడీ చేయించిన. డిసెంబర్ 31 లోపు, అంటే రేపు ఒక్కరోజే ఉంది కాబట్టి రేపే వచ్చేటట్టు మనం మార్గం చేద్దాం. అంతేకాదు, ప్రతి ఒక్కళ్ళకు కూడా ప్రమోషన్ రావడానికి మీకు తెలుసు, ఇందాక అన్ని చెప్పేసారు. నేను అప్పుడే అంటున్నా, అన్ని స్కీముల గురించి చెప్పేసారు అనగా నేను ఏం మాట్లాడాలని. మా వాళ్ళకి చెప్తే ఆ మా వాళ్ళకు సంతోషం కోసం అంటే అన్ని విషయాలు ముందే చెప్పేస్తారు. ఒకటి ఈహెచ్ఎస్ ముందే చెప్పేసి, తర్వాత మనం అందరి దృష్టిలో పడతాం. మంచి అంతకన్నా సంతృప్తి కావాలి, కోట్లు సంపాదించిన సంతృప్తి రాదు మనకు ఎదుటివాడికి మనం సాయం చేస్తే. కాబట్టి ఆ సహాయం చేయడానికి ఏమైనా ఎవరికైనా మీరు మీ దగ్గర అవకాశం ఉన్నంత వరకు హెల్ప్ చేయాలని, ఏ సమస్య వచ్చినా సీనియారిటీ కావచ్చు, సర్వీసులో కావచ్చు, అదేవిధంగా వ్యక్తిగతంగా కావచ్చు, ఫ్యామిలీగా కావచ్చు, ఖచ్చితంగా ప్రతి దానికి మనం ఆన్సర్ ఇచ్చేటట్టు, సమాధానం ఇచ్చేటట్టు మనం నిదానంగా వాళ్ళ ఖచ్చితంగా పరిష్కారం అయ్యేటట్టు సూచించగలుగుతాం. కాబట్టి ఈరోజు మనం ఈ శాఖలో ఇంత ధైర్యంగా, ఇంత ఉత్సాహంగా మనం పాల్గొన్నాం. ఇంకేమైనా చెప్పాలనుకుంటారా? నా అందరికీ సంబంధించిందే కావాలి, వేరే విషయం చెప్పినామనుకో మీరు నిజంగా బోరు పడతా? ఎస్, బోరు పడతా. ఎవరికి కావాలో వాళ్ళకే చెప్పాలి, మిగతా వాళ్ళకి చెప్పినా కూడా బోరు కొడుతుంది. రెండు అంత స్పీడ్గా అంటే అసలు నాకు అనిపిస్తుంది ఎప్పుడు సెల్ ఫోనే పట్టుకుని ఉంటాడా ఈ మామూలు అని అనుకుంటా. మరి ఇంట్లో భార్య ఉంటారు, ఇంట్లో ఊరుకుంటారు, నాకైతే మాత్రం ఇంట్లో భార్య చేతికి పడుతుంది. సెల్ ఫోన్ పట్టుకున్నానంటే భయం అవుతుంది, సెల్ ఫోన్ పట్టుకుంటే భయం అవుతుంది. ఇక మా తమ్ముడికి మరి బాగానే మరి మ్యారేజ్ కాలేదా, అయిందా? అయిందా? అవునా, ఇద్దరా? మరి నాకు అట్లా కనబడట్లేదే తమ్ముడు. మరి అదేవిధంగా ఈ అవకాశం ఇచ్చిన సూర్యాపేట జిల్లా విఆర్ఓలకు సంబంధించిన వాళ్ళు కంపాసినేట్లు కూడా వాళ్ళ రిక్రూట్మెంట్ అయ్యి ఉంటే ఖచ్చితంగా వాళ్ళే ఆప్షన్ పెట్టుకుంటే వాళ్ళే కాదు, ఇంకా ఎవరైనా మన డిపార్ట్మెంట్ నుంచి ఏ సంఘటన అయినా, ఏ సంఘటనకి కూడా దూరమైనా కూడా వాళ్ళకు కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళందరూ కూడా పెట్టుకోవాలని కోరుకుంటున్నా. అదేవిధంగా అంటే క్రికెట్ చూడటానికి 6th 7th చిన్నప్పుడు.
తమే ఈ ప్రొఫెషన్ ఇంక్రిమెంట్లు అన్నీ వస్తాయి. ఆడికి పోయి అవి అన్ని లెక్కతో బట్టి మనం తీసుకున్నాము. తెలంగాణ ఇంక్రిమెంట్ కూడా తెచ్చుకోవడానికి మనం ముందున్నాము. నువ్వేం బాధపడక రెవెన్యూలోకి వస్తున్నావు, వస్తున్నా రెవెన్యూలోకి వచ్చిన తర్వాత నువ్వు రెవెన్యూలో ఉన్నా ఇంకో రెవెన్యూలోకి వచ్చినా కూడా వాళ్ళందరికీ కూడా అవకాశం ఇచ్చేటట్టు చూద్దాం. ఆ ఇంక్రిమెంట్లు కాదు, ఇంకా మనం 10 ఇంక్రిమెంట్లు తెచ్చుకోవడానికి ప్రభుత్వానికి మంచి సలహాలు ఇచ్చినాం. అన్నీ కూడా మనం సాధించుకోవడానికి ఈ అవకాశం మీరందరూ ఇచ్చింది కాబట్టి ఇక్కడ వేదిక మీద మాట్లాడుతున్నా. అదేవిధంగా ఇక్కడ లీడర్లుగా ఎన్నుకోబడ్డ వారందరూ కూడా తమ్ముడు రామిరెడ్డి ఇక్కడ రాష్ట్ర జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా జనరల్ సెక్రటరీ పిరమ Kandla Mahesh, women wing president నేను చూడలేదు, చూసిన కానీ గుర్తుపట్టలేదమ్మా, రెగ్యులర్గా మెసేజ్ పెట్టుంటున్నా. అందరూ కూడా అంటే ఫస్ట్ టైం కాబట్టి నెక్స్ట్ టైం అందరి పేర్లు గుర్తుంచుకుంటారు. అందరి పేర్లు గుర్తుంచుకోవడం మీ పనితనాన్ని బట్టి. ఇక్కడికి వచ్చింది ముఖ్య ఉద్దేశం ఒక మూడు విషయాలు మాట్లాడాలి. నేను ఇక్కడ ఈ సమావేశానికి వచ్చే ముందు కొన్ని అనుకుంటూ వచ్చిన, అంటే మా సూర్యాపేట కదా, నేను వస్తున్నా అంటే మొత్తం జిల్లా జిల్లా మొత్తం ఉంటుందేమో, అసలు నేను మామూలుగా ఇక మన వ్యక్తి వస్తుంటే ఎప్పటికీ ఒక సొంత జిల్లాకి మామూలుగా ఉంటుంది కదా, కానీ అంత మనవాడే కదా చూసింది కదా అని బోరు కొట్టినట్టు. ఇప్పుడు మామూలుగా సినిమా హీరోని రోజు సొంత ఊరు అనుకో సినిమా హీరోకి వాడిని ఎవడు చూడలేక ఏ మనం కానీ దూరం నుంచి వస్తుంది వాడు చూడలేక.
కొంచెం బేస్ తగ్గి బేస్.
అప్పుడు హైదరాబాద్ పోయి వాళ్ళ సినిమా హీరోలు చూడండి, కానీ ఆ పక్కన ఉన్న ఇంటోడు ఏమనుకుంటాడంటే వీళ్ళకేం పని పాట లేదు ఇంటికి వచ్చిందని అనుకుంటాడు.
సూపర్.
సేమ్ అదే పరిస్థితి ఉంది ఈడ. ఎందుకంటే ఫోన్లు మాత్రం రోజు చేస్తారు మన వాళ్ళు అక్కడి నుంచి, మండల ఆఫీస్ నుంచి ఏమైనా సమస్య ఉన్నా, ఏమైనా బిల్లులు పడకపోయినా, వాళ్ళకి టోకెన్స్ వచ్చినా, వీటికి మాత్రం మన వాళ్ళు మంచిగా ఫోన్లు చేస్తుంటారు. ఎందుకంటే మనం గుర్తొస్తాం కాబట్టి. ఎందుకంటే ప్రశాంతంగా పడుకొని బెడ్ మీద కూర్చొని ఫోన్లు చేస్తుంటారు, మెసేజ్లు వాట్సాప్లో పెడుతుంటారు చాలు. కానీ ఇప్పుడు కూడా అదే అనుకున్నారు మనోళ్ళు. సరే, ఇక ఏడున్నా కూడా మన మిత్రులే కాబట్టి మన కుటుంబ సభ్యుల్లాగా భావించుకొని వాళ్ళందరికీ కూడా మనం మన ద్వారా సూర్యాపేట జిల్లా ద్వారా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ వచ్చిన మిత్రులు అంటే నేను కింది స్థాయి నుంచి ఉన్న సిబ్బంది గురించి చాలా తపన పడుతూ ఉంటాను ప్రతిసారి. అంటే మీకు తెలుసు, గత 4.5 సంవత్సరాలు ముందుకు పోతే వెనక్కి పోతే 4.5 సంవత్సరాలు వెనుక మనం జరిగిన సంఘటనలో విఆర్ఏలు విఆర్ఓలు పోతున్న సందర్భంలో మనం తీసుకున్న నిర్ణయానికి ప్రభుత్వానికి నచ్చక మనం దూరం పెట్టినా కూడా పర్వాలేదు, మనం చాలా సంతోషంగా ఉన్నాం. ఈరోజు ఈ స్టేజ్లో ఇక్కడ నుండి మాట్లాడటానికి అవకాశం కల్పించిన వారందరికీ కూడా ధన్యవాదాలు.
అదేవిధంగా ఈనాటి ఈ కార్యక్రమాన్ని సూర్యాపేట జిల్లాకు సంబంధించిన రెవెన్యూ ఉద్యోగుల ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలంగాణ తహసీల్దార్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు రాములు, ప్రధాన కార్యదర్శి రమేష్ పాక, అదేవిధంగా తెలంగాణ రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు బాణా రామరెడ్డి, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి భిక్షం, మరియు నాతో పాటు వచ్చిన సిపిఎస్ రాష్ట్ర అధ్యక్షులు దర్శన్ గౌడ్, మరియు వేదిక మీద ఉన్న తహసీల్దార్లు, మరియు నాతో పాటు వచ్చిన మా మిత్రుడు ఆర్డీఓ సూర్యాపేట వేణుమాధవ్, మేము ఒకటే బ్యాచ్. అన్న అంటుండే ఇక్కడ సూర్యాపేటకు రాగానే, అన్న ఇక నువ్వు సూర్యాపేటకు వచ్చినావుగా, ఇక నాకు చాలా సంతోషంగా ఉంది, చాలా రోజులే అన్న ఆహ్వానిస్తున్నా కూడా ఇక్కడికి రాలేదు. అన్న చాలా ఫ్రెండ్లీగా ఉంటాడు. మేమిద్దరం ట్రైనింగ్లో మామూలుగా ట్రైనింగ్ అనగానే అందరికీ ఎట్లుంటుంది, ఫస్ట్లో ఉద్యోగం రాగానే ట్రైనింగ్లో మంచి జోష్ ఉంటుంది. ఇప్పుడు అన్న చూస్తుంటే ఇప్పుడు మా ఇద్దరి మధ్యలో ఏమైనా అంటే ఆల్మోస్ట్ 20 సంవత్సరాల అనుబంధం, అంటే 20 సంవత్సరాల క్రితం మేము కలిసిన వాటిని ఇప్పుడు గుర్తు చేసుకుంటూ అన్ని జోకులు వేస్తున్నాడు. అంటే అప్పుడు మేమంతా అప్పుడే ఇంకా మ్యారేజ్కి దగ్గరలో ఉన్నాం కాబట్టి కొంచెం ఉడుకు రక్తం ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ బైకుల మీద మామూలుగా తిరుగుతుండేవాళ్ళం కాదు. అవన్నీ గుర్తు చేస్తున్నాడు ఇప్పుడు అప్పుడు ఏమేమి చేసినాము. ఒకటి ఇక్కడ ఉద్యోగస్తులుగా ఎంప్లాయీస్కి ఏం కావాలనే, నువ్వేమి బాధపడకు, నువ్వు మాట్లాడలేదు.
సార్, ఎక్కువ టైం తీసుకోవట్లేదు sir. Thank you so much sir.
Thanks అండి.
ఉదయం తెలంగాణ రాష్ట్రంలో వచ్చినటువంటి మన వి లచ్చిరెడ్డి సార్ గారు ఒక నూతన జవసత్వాలు తీసుకొచ్చి చిన్నాభిన్నమైనటువంటి ఒక రెవెన్యూ వ్యవస్థను సరైనటువంటి మార్గంలోకి తీసుకురావడానికి గత కొంతకాలం నుంచి చేసినటువంటి ప్రయత్నాలన్నీ కూడా ప్రపంచమంతా గమనిస్తుంది. మీ ఆధ్వర్యంలో తీసుకొచ్చినటువంటి తెలంగాణ డిప్యూటీ కలెక్టర్ సంఘం రాష్ట్ర అధ్యక్షులు, తెలంగాణ ఉద్యోగుల జేఏసీ చైర్మన్ గారైనటువంటి వి లచ్చిరెడ్డి గారికి అందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు, ప్రత్యేకమైనటువంటి అభినందనలు. రాబోయేటువంటి రోజుల్లో మన యొక్క రెవెన్యూ ఉద్యోగుల యొక్క ఆశాభావ జీవితాలకి, వారి యొక్క ఉద్యోగ భద్రతకు, వారి యొక్క కుటుంబాల యొక్క ఆశీస్సులకు తీసుకొచ్చినటువంటి ఈ డిజిటల్ మెంబర్షిప్ రెవెన్యూ ఉద్యోగ సమస్యల వరకు కూడా ఒక సానుకూలమైనటువంటి దృక్పథాన్ని మళ్లీ సృష్టించాల్సినటువంటి ఒక ప్రపంచంగా వర్ణించవచ్చు. ఇలాంటి తరుణంలో మా యొక్క తరపున కూడా సార్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈ సమావేశానికి వచ్చినటువంటి అందరి కూడా రెవెన్యూ
అదే ఎట్లుందో చెప్పు. నేను ఒక్కటి చేయగలను. మీకు ఇబ్బంది ఉంటే సిటీకి ఎవరైనా ఉంటాము. మీ సొంత జిల్లాలో.